రెండవ విడత ప్రజా సంగ్రామ యాత్ర మన అధ్యక్షులు బండి సంజయ్ గారి నాయకత్వంలో ముప్పై ఒక్క రోజుల పాటు ముప్పై ఒక్క రోజుల పాటు దాదాపు మూడు వందల ఎనభై కిలోమీటర్ల పది నియోజకవర్గాలు కవర్ చేస్తూ ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ఎర్రటి ఎండలో మహబూబ్ నగర్ కార్యకర్తల నాయకుల అండతో పాలమూరు ప్రజల ఆశీర్వాదంతో జోగులమ్మ తల్లి జోగులమ్మ తల్లికి పూజలు నిర్వహించి ఇంకా మనం ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలు పెట్టాల్సి ఉంది కాబట్టి చాలా మంది పెద్దలు మాట్లాడిండ్రు. నేను మళ్ళీ గద్వాల సభ, గద్వాలలో మళ్ళీ ఇట్లాంటి సభనే ఉంటుంది కాబట్టి ఆ సభకు మళ్ళీ వస్తా. ఆ రోజు ఇంతమంది పెద్దలు, ఎందుకంటే ఇది ప్రారంభం రోజు కాబట్టి పెద్దలందరూ వేదిక మీద ఉండి మాట్లాడాల్సిన అక్కడ ఉంది కాబట్టి వాళ్ళందరూ మాట్లాడిండ్రు. మన అధ్యక్షుల వారు మాట్లాడిన తర్వాత మళ్ళీ నాలుగు కిలోమీటర్ల పాదయాత్ర చేసి విడిది చేసే అక్కడ ఉంది కాబట్టి అర్థం చేసుకొని రాబోయే కాలంలో రాబోయే కాలంలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది మాత్రమే. దీన్ని ఆర్పగలిగే శక్తి దీన్ని ఆర్పగలిగే శక్తి కేసీఆర్ డబ్బు సంచులకు లేదు, కేసీఆర్ కుట్రలకు లేదు, కేసీఆర్ మద్యం సీసాలకు లేదు, కేసీఆర్ అధికార దుర్వినియోగానికి లేదు. తెలంగాణ చైతన్యం ముందు కేసీఆర్ నియంతృత్వం మట్టి కలిపేటువంటి సందర్భంలోనే ఈ పాదయాత్ర కాబట్టి ఈ పాదయాత్ర ఎందుకు చేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు టీఆర్ఎస్ పార్టీ మన ప్రశ్నిస్తా ఉంది. ఈ పాదయాత్ర ముమ్మాటికి గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా కోసం మాత్రమే పాదయాత్ర చేస్తున్నాం కాబట్టి తెలంగాణ యావత్ ప్రజానీకమంతా కూడా ఈ పాదయాత్రని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన అధ్యక్షుల వారు మాట్లాడాల్సి ఉంది కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, గద్వాల సభలో తప్పకుండా మళ్ళీ వస్తా అని చెప్పి మాట ఇస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి.